V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏమిటి, దాని పెళ్లికి వెళ్తా ఉంటావా?
అవునండి, ఎంత కాదనుకున్నా అది ఇంటి పెద్ద కూతురు. దాని పెళ్లికి వెళ్ళకపోతే ఊళ్ళో నలుగురు ఏమనుకుంటారు?
ఎవరేమనుకున్నా నాకు అనవసరమే. పెద్ద కూతురు కదా అని అరిచేతుల్లో అడుగులు వేయిస్తూ పెంచాను. దాని కళ్ళల్లో నీళ్లు తిరిగినా, కళ్ళల్లో ముళ్ళు విరిగినా భరించలేక విలవలు అడిపోయాను. అలాంటిది నా పరువు ప్రతిష్టలను మంట కలిపిన రోజున అది నా కూతురు కాదనుకున్నాను. ఇప్పుడు నాకున్నదల్లా రెండో కూతురు ఒక్కతే. పెద్దది పెళ్లి కూతురైన మరుక్షణం చచ్చే దాని కింద లెక్క.
జ్యోతి, బయటంతా హడావుడిగా ఉంటే నువ్వు ఒక్కదానివే లోపల ఉండిపోయావే.
లేదు బామ్మ, అరటిగెల తీసుకెళ్దామని.
నాకు తెలుసమ్మా నువ్వు పడే బాధ. ఎన్నాళ్ళ నుంచో నువ్వు రాంబాబు మీద మనసు పెంచుకున్నావు. కానీ ఆ భగవంతుడు అనుకోకుండా వాడికి జానకితో ముడిపెట్టాడు.
అదంతే బామ్మ, బావ కోసం కన్న తండ్రినే వదులుకున్న అమ్మాయి ప్రేమ ముందు నా ప్రేమ ఎంత? ఎప్పుడూ గుళ్ళో ఉండే పూజారికి దేవుడు కనిపించడు, వరం ఇవ్వడు. ఎక్కడి నుంచో కేక వేసిన కొంతమందికే దేవుడు కనిపిస్తాడు. అలాగే బావను పొందే భాగ్యం నాకు లేదు బామ్మ.
అన్ని పెళ్లిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే, నన్ను వదలండి, నన్ను వదిలేండి.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
రే ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవయ్యా, పెద్దవాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సభ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసల్ది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అనంతసేప.
అయ్య బాబాయ్,
ఒరే నన్ను వదలండి రే రే ఒరే, నన్ను వదిలిండ్రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద పద
ఒరే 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 ఒరే, నన్ను వదలండి రే ఒరే ఒరే, వదిలేండి రే రే ఒరే ఒరే ఒరే, వదిలేండ్రా రే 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 రే.
పద. ఏంటయ్యా మరి చిన్న పిల్లగాళ్ళగా?
ఎవరు చూస్తున్నారా బాగోదు, వదిలేండ్రా.
అయ్యో
ఒరే నాకు వద్దురా రే రే రే, నాకు అది కష్టాలు రే, వద్దురా రే, వదిలేండ్రా వదిలేండ్రా.
అయ్యా బాబు, అదే అదే
అది అమ్మా
అది లాగే పట్టుకో పట్టుకో కట్టి
ఒరే వదలండి రే ఒరే ఒరే.
పట్టుకో.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే, అనుకున్నది సాధించానని నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చెయ్యి, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏవే నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేమంటుంటే అలాగే హత్తుకుపోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తా?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఏయ్
ఓర్ నా తండ్రు, ఇవాళ ఏంట్రా ఇంత పెందాడ ఇంటికి వచ్చేసా?
అబ్బే, నేను మా ఆవిడ కోసం వచ్చాను అనుకున్నావా? చచ్చా, అయినా బామ్మ, ఎంత బలవంతంగా పెళ్లి జరిగినా మన మర్యాద మనం చూపించాలి కదా.
ఆ చేతిలో ఏంట్రా?
మల్లెపూలు.
ఈ చేతిలో?
ఈ చేతిలో కూడా మల్లెపూలే.
ఈ చేతిలోరా
ఇది హల్వా.
హల్వా నాకు కొంచెం పెట్టవా?
అమ్మో, ఈ హల్వా నువ్వు తినకూడదు. తింటే నువ్వు తాతయ్యని వెతుక్కుంటూ వెళ్తావు. ఆ తర్వాత నా దిక్కెవరు చెప్పు? ఆ నన్నేనా? వస్తున్నా వస్తున్నా.
ఎవరు పిలవలేదురా.
ఆ స్వర్గలోకంలో ఉన్న మా తాతయ్య పిలిస్తే నీకు వినిపిస్తుంది కానీ లోపల నుంచి పిలిస్తే నీకేం వినిపిస్తుంది? వస్తున్నాను వస్తున్నా ఉండు.
వీడికి అన్ని తాత బుద్ధులే, ఆయన అంతే.
ఎందుకు పిలిచావంట?
నేను పిలిచానా? నేను పిలవలేదే.
మరి బామ్మ చెప్పింది నువ్వు పిలిచావని?
బామ్మా,
ఇంత చిన్న విషయానికి బామ్మను అడగడం దీనికి? అదే నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నీ పళ్ళు అందంగా ఉన్నాయి, నీ ముక్కు కూడా అందంగా ఉంది.
అయితే ఏంటంట?
అదే అదే అర్థం చేసుకోవాలి మరి.
ఏమర్థం చేసుకోవాలి?
అదే నా టెన్షన్ అర్థం చేసుకోవాలి. ఇదిగో నీకోసం మల్లెపూలు తెచ్చాను, హల్వా నీ హల్వా తెచ్చాను. అది అలా అర్థం చేసుకోవాలి.
ఏమిట్రా మా నాయన,
బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడ్ని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, 3 నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. కొసలేవయ్యా?
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
అలవా మహత్యం.
మొత్తం మీద బామ్మను మసక కొట్టి వచ్చేసాం. ఈ రోజైనా వీపుదవుతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుదాం, ఆ తర్వాత నీ వీపుదాం.
5 రూపాయలకి అల్లవా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.
గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కావేరీ సరయుర్మహేంద్రతనయా కన్వందృగా రేణుగా మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏమ్మా మామిడికాయలు తింటున్నావా?
అవును బామ్మ, ఈ మధ్య కడుపులో తిప్పుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, పుల్లటి మామిడికాయలు తినాలనిపిస్తుంది.
బామ్మా,
ఒరే రాంబాబు, నీకు 100 ఏళ్ళు ఆయుష్రా, మీ ఆవిడ కడుపుతో ఉంది.
నిజంగానా?
బామ్మ బామ్మ, నువ్వు జరగవే, నా పెళ్ళాన్ని ఒకసారి ముద్దెట్టుకుని.
ఒక్కసారి ఏమిట్రా, 100 సార్లు ముద్దులు పెట్టుకో. చూడు, ఇన్నాళ్ళకి మీ కడుపున కాయ కాస్తున్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో.
మా కడుపున కాయలు పళ్ళు పుట్టక్కర్లేదే, పుడితే నిప్పు లాంటి మనిషినా పుట్టాలి, లేదా ఝాన్సీ రాణైనా పుట్టాలి.
అమ్మాయిని పుట్టింటికి తీసుకొచ్చి సారి పంచిపెట్టే అదృష్టం ఎలాగూ లేదు. అమ్మాయికి ఇష్టమైనవన్నీ చేశాను, జాగ్రత్తగా తీసుకెళ్ళిచ్చిరా.
ఏమిటి రావి?
అది అది
జానకి కడుపుతో ఉంది కదండి, దగ్గరుండి ఏ ముచ్చటా తీర్చలేకపోయాం, అందుకని.
నీకంత ముచ్చటగా ఉంటే ఇంత విషం కూడా పంపించు, తాగి చస్తుంది.
కడుపుతో ఉన్న ఆడపిల్లలంత మాట అనకండి.
దాని కడుపులో పెరిగేది ఆ రాంబాబు గారు మూర్ఖత్వం, మోసం, దగ. నా పరువు తీసింది నా కూతురు కాదు, దాని కడుపులో ఉంది నా వారసత్వం కాదు. ఏనాడో చచ్చిందనుకున్న దానికి పంపాల్సింది చీరలో సార్లు కాదే, దాని కర్మకాండకి చేటలో చాపలో పంపి ఒక ఏడు పెట్టి చురుకు.
జానకి, నువ్వు ఇలాంటప్పుడు బరువు పనులు చేయకూడదు.
నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారండి?
ఇంటి పని వంట పని అంతా నేనే చేస్తాను. నా చిన్నారి బుజ్జి కదూ, నా మాట వినవే.
ఏమిటండి?
అమ్మా జానకి, నువ్వు వద్దమ్మా, నువ్వు చెయ్యొద్దు, నిండు చూలాలివి. నువ్వు లోపలికెళ్ళు, నేను ఉతుకుతా బట్టలు. ఓర్చుకోమ్మా, ఓర్చుకో, మా తల్లివిగా ఓర్చుకో అమ్మా.
ఉన్న ఇంటి మీద బోళ్ళు అప్పు తెచ్చుకున్నారు. నోరెత్తడిగితే మీద పడి తంతాడని భయం. ఊరందరికీ న్యాయం చెప్పేవాడు మాకు అన్యాయం చేస్తే మేము ఎవరితో చెప్పుకోవాలి? నెల రోజుల్లో బాకీ తీర్చారా తీర్చినట్టు, లేకపోతే పేకాట చెట్టు కింద పంచాయతీ పెట్టి మీ పరువు తీయాల్సి వస్తుంది.
మగాడన్నాక కాస్త పౌరుషంగా బతకాలి. సోమరిపోతు కన్నా నోరు లేని దున్నపోతులేనయ్యు. అవి మేత మేస్తాయి, కష్టపడి పని కూడా చేస్తాయి.
ఎవరిని బామ్మ అంత ఎమోషనల్గా తిడుతున్నావు?
జానకి, గొడ్డు ఇంటికొచ్చే ఏళైంది, కుడితి కలిపి పెట్టు.
తులసి, నువ్వేంటమ్మా ఒక్కతనం ఎలా కూర్చున్నావు? ఏమైందమ్మా? వాతావరణం అంతా వేడివేడిగా ఉంది. జానకి, అన్నం వడ్డించు. జానకి, నువ్వు అన్నం తిన్నావా? నిన్నే అడిగేది, అన్నం తిన్నావా?
ఆకలి చచ్చిపోయింది. అన్నం తినాలన్న కోరిక లేదు, బతకాలన్న ఆశ లేదు.
జానకి,
ఎందుకురా ఆశ్చర్యం? నిన్ను కట్టుకున్న నేరానికి బ్రతుకులో విషాన్ని కొంచెం కొంచెం మింగటం ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటుంది.
బామ్మ, నేనేం చేశాను? నా మీద అందరూ కత్తి కట్టారు.
ఇంకేం చేయాలరా? ముష్టి పేకాట కోసం ఈ ఇంటి మీద తీర్చలేనంత అప్పు చేసావు, ఇంట్లో వస్తువులన్నీ అమ్మేశావు. ఇక ఈ ఇల్లు కూడా అమ్మేస్తే అందరం కలిసి ఏ చెట్టు కింద పడి ఉందో.
బామ్మ,
చూడండి, భర్త రోగిష్టివాడైతే భార్య మందులిచ్చి బాగు చేసుకుంటుంది. కళ్ళు లేని వాడైతే కంటికి పాపలా చూసుకుంటుంది. కాళ్ళు లేని అవిటి వాడైతే చెయ్యిచ్చి ముందుకు నడిపిస్తుంది. కానీ భర్త జూదగాడు సోమరిపోతూ అయితే ఎలా మార్చుకుంటుంది? కాపురాన్ని ఎలా నిలబెట్టుకుంటుంది?
నన్ను క్షమించు జానకి, ఇక మీద పేకాట జోలికి వెళ్ళను.
ఈ మాట నువ్వు ఎన్నిసార్లు చెప్పావు, మేము ఎన్నిసార్లు విన్నావు.
లేదు బామ్మ, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ జన్మలో మళ్ళీ పేకాడను.
నోరులేని దేవుడి మీద కాదురా, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నీ పెళ్ళాం మీద ప్రమాణం చెయ్యి.
నా పెళ్ళం మీద?
ఏ మాట తప్పితే నేను చచ్చిపోతానన్నా.
అలాగే జానకి, నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక పేక ముక్కలు తాకను, నీ మీదొట్టు.
జానకమ్మా, జానకమ్మ తల్లి.
పానకాలు, ఇదేనా రావటం?
అవునమ్మా, పక్కూరు పని మీద వచ్చాను. ఎట్లాగో భోజనం టైం అయింది కదా అని నిన్ను చూసినట్టు ఉంటుంది, కాస్త చేపలు తిన్నట్టు ఉంటుందని వచ్చానమ్మా.
చేపల పులుసా?
చేపలుసు కాకపోతే చింతకాయ పచ్చడమ్మా. నీ చేత్తో ఏది చేసినా బ్రహ్మాండంగా ఉంటది.
అది కాదు
నువ్వు కూర్చోమ్మా, నాకేం కొత్త ఏంటి, నేను వెళ్ళి చూసుకుంటాను కదా.
ఏమ్మా, అన్నం వండలేదా? వండటానికి ఏమీ లేదా?
పానకాలు, ఈ విషయం అమ్మా నాన్నకు చెప్పొద్దు.
నీకేం తక్కువమ్మా? డబ్బా, ఆస్తుల అన్నీ ఉండి కూడా ఇంత పేదరికం అనుభవిస్తున్నావు. అమ్మా, ఇంత అభిమానం ఉన్న నీ కడుపున కొడుకుగా పుట్టే అదృష్టం వచ్చే జన్మలైనా ఆ భగవంతుడు నాకు కలగజేయాలని కోరుకుంటున్నానమ్మా. వస్తానమ్మా.
ఏడవకమ్మా, ఏడవకు. మా అమ్మవు కాదు, పక్కింట్లో పాలు అడుగుదామన్నా పరువు పోద్ది. ఎన్నిసార్లు అని అడుగుతావు? ఊరుకోమ్మా, ఊరుకో.
ఏమిటి జానకి అలా ఉన్నావు?
నాకేమండి, బానే ఉన్నాను.
జానకి, చేతికేమైంది?
అబ్బే ఏం లేదు, ఏదో గీసుకుంది.
ఎందుకమ్మా అబద్ధం చెప్తావు? నిజం చెప్పు.
నిజమా?
అవునరా, నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చింది.
జానకి, నువ్వు రక్తం అమ్మావా?
కొనేవాళ్ళుంటే మాంసం కూడా అమ్మేదిరా. ఇల్లు గడవటానికి, పొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గమేముంది? నీకు సంపాదనే ఉంది. ఇదంతా కర్మరా, కర్మ.
జానకి, కన్న తల్లి రక్తం పంచి ప్రాణం పోస్తుందంటారు. నువ్వు నీ రక్తం అమ్మిన ఆకలి తీర్చాలనుకుంటున్నావు. మా అమ్మ ఎలా ఉంటుందో చూడలేదు, కానీ నీలాగే ఉంటుందని అర్థమైపోయింది.
ఏమండి?
జానకి, ఈ రోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను. మిమ్మల్ని అందరినీ పోషించుకుంటాను, పోషించుకుంటాను.
భోంచేస్తున్నారండి అయ్యా, బాగా చేయండి. అమ్మా, అయ్యగారికి పౌరుషం పెరగటానికి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి పెట్టండి అమ్మా.
రాయ్ పరకాలు, నీకైనా పిచ్చి పట్టిందా?
అవునయ్య గారు, జానకమ్మ బతుకు చూసొచ్చాక నాకు నిజంగానే పిచ్చి పట్టింది. మహాలక్ష్మి లాంటి ఆ తల్లి పాత చీరలు కట్టుకుని కళ్ళలో ఆకలిని కడుపులో బాధల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసిరండి అయ్యా.
దాని కర్మ చేసుకున్న దానికే అనిపిస్తోంది.
బాగా చెప్పారు అయ్యగారు. దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కుమ్ముతాయి. మనం మనుషులం కదా, వాటి పౌరుషాలు మనకెందుకులేండి.
నలభై ఎందుకులని ఊరుకుంటుంటే రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నిలువునా నరికేస్తాను.
నరికేయండి అయ్యా, నరికేయండి. జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకాలని లేదండి అయ్యా. నరికేయండి, నరికేయండి అయ్యా, నరికేయండి. నరికేస్తారంట. నరికేయండి అయ్యా, నరికేయండి.
ఏమండి, అది ఆకలితో చచ్చిపోతే మన సిగ్గుతో చావాలండి. పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు క్షమించాలి, కానీ మొండిగా ప్రవర్తించకూడదు. ఎంత కాదనుకున్నా అది మన బిడ్డండి. ఒక్కసారి వెళ్ళి రండి.